నమస్తే, నా పేరు బాపయ్య, భరతవర్షకి స్వాగతం. మన చుట్టూనే మనం ఉంటున్న ఏరియాలో కూడా, మన అపార్ట్మెంట్స్‌లో కూడా, మన ఇళ్ల దగ్గరలో కూడా చాలామంది పిల్లలు బెట్టింగ్ యాప్స్ ఆడుతూనే ఉంటారు. మనం ఏమనుకుంటామంటే క్రికెట్ బెట్టింగ్సో, ఏ బెట్టింగ్ యాప్‌లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు కదా పిల్లలు అని అనుకుంటాం. కానీ ఇది ఎంత డేంజర్ అంటే ఒక చిన్న విషయం చేత మీరు చాలా ఆశ్చర్యపోతారు. అదేంటి అంటే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 4 నెలల్లోనే మన భారతదేశ వ్యాప్తంగా 41,000 కోట్ల రూపాయలు కేవలం నగదు రూపంలోనే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా పోగొట్టుకున్నారట. అంటే అర్థం చేసుకోండి ఇది ఎంత తీవ్రంగా ఉంది అని చెప్పేసి. అంటే మొత్తం సంవత్సరం మీద కౌంట్ చేసుకుంటే ఇంకా ఎంత అమౌంట్ ఉంటుంది అనేది మీరు ఒక అంచనాకి రావచ్చు. అలాగే ఇది కేవలం నగదు రూపంలోనే అని అంటే మరి క్రెడిట్ కార్డుల ద్వారా, డెబిట్ కార్డుల ద్వారా ఆన్లైన్లో ఎంత పోగొట్టుకుని ఉంటారు? ఇంకా అది కూడా కలుపుకుంటే ఎంత అవుతుంది? అంటే ఈ బెట్టింగ్ యాప్స్ భూతం, ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ భూతం ఎంతగా మనల్ని ఆవరించిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఈ ఇల్లీగల్ గ్యాంబ్లింగ్ మార్కెట్ వాల్యూ భారతదేశంలో ఎంతో మీరు ఊహించగలరా? అది 8.50 లక్షల కోట్లు అని చెప్తే ఆశ్చర్యం కలగకుండా ఎవరికీ ఉండదు. అంటే ఎంత దారుణంగా మనం ఈ బెట్టింగ్ యాప్స్కి మన భారతదేశంలో యువత ఎక్కువగా ఈ బెట్టింగ్ యాప్స్కి బానిస అయిపోయారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నేను భారతదేశపు యువత అని చెప్పినందుకు మీకు కోపం రావచ్చు, కానీ ఈ మాట అక్షర సత్యం అని చెప్పడానికి తెలంగాణ రాష్ట్రం ఒక సాక్ష్యం. గడిచిన 2 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది బెట్టింగ్ యాప్స్ ద్వారా, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఆటలాడి డబ్బులు పోగొట్టుకుని, విపరీతంగా డబ్బులు పోగొట్టుకుని, ఇల్లు గుల్లా ఒళ్ళు గుల్లా అన్నట్టుగా ఆగమైపోయి ఆత్మహత్య చేసుకున్న వారు 30 మంది. వాళ్ళలో 18 మంది 25 ఏళ్ల లోపు వయసున్న వాళ్ళు. అంటే అర్థం చేసుకోండి యువత ఎంతలాగా బానిసలైపోతున్నారు ఈ బెట్టింగ్ యాప్స్కి. ఇన్స్టెంట్గా మనీ వస్తుంది అని చెప్పేసి ముందుగా ఆశపడతారు. ఎందుకని అంటే ముందు కొంత అమౌంట్ అనేది వీళ్ళకి లాభం చూపిస్తారు, రుచి మరిగించడం అంటారు కదా. సో ఆ తరహాలో యూత్ని అట్రాక్ట్ చేయడానికి కొంత డబ్బు వీళ్ళకి వచ్చేలా చేస్తారు. ఇంకా మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మహాభారతంలో ఈ పాచికలు వేసే టైంలో ముందు ధర్మరాజే గెలిచినట్టుగా ఉంటుంది, ఆ తర్వాత మొత్తం రాజ్యం అంతా పోతుంది కదా. సో అలాగా ఇక్కడ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు కూడా కొంత అమౌంట్ ఇచ్చినట్టే ఇస్తారు. ఆ తర్వాత మొత్తం మన దగ్గర నుంచి లాగేయటం మొదలు పెడతారు. ఒక్కసారి కనుక వాళ్ళకి బానిస అయ్యమంటే మొత్తం నిలువు దోపిడీ అంటాం కదా, ఆ నిలువు దోపిడీ అయిపోతుంది. సో దానివల్ల ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దేశానికి వెన్నుముక యువత. మరి ఆ యువతే ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడిపోతే ఇక దేశం ఏమైపోతుందనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలాగే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కొన్ని లెక్కలు చెప్పారు. ఆ లెక్కల ప్రకారం గనక చూస్తే మన భారతదేశంలో 11 కోట్ల మంది రెగ్యులర్గా ఈ బెట్టింగ్ యాప్స్ని యూజ్ చేస్తున్నారు. అలాగే 22 కోట్ల మంది భారతీయులు, భారతీయ యువత 22 కోట్ల మంది ఈ బెట్టింగ్ యాప్స్ని అప్పుడప్పుడు వాడుతూ ఉన్నారు. అంటే 11 కోట్ల మంది మాత్రం రెగ్యులర్గా వాడుతున్నారు. అంటే దీని తీవ్రత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక భారతదేశంలో ఈ బెట్టింగ్ యాప్స్ మార్కెట్ వాల్యూ ఎంత ఉందో ఊహించగలరా? $100 బిలియన్. అంటే అంత అమౌంటా అని మనకి ఆశ్చర్యం కలగచ్చు, కానీ ఇది మాత్రం అక్షర సత్యం. సో ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని కూడా బాగా పరిగణలోకి తీసుకోవాలి, జ్ఞాపకం కూడా పెట్టుకోవాలి. అదేంటి అంటే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి సినీ తారల్ని, అలాగే క్రికెటర్స్ని, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా వాడుతున్నారు. మనం చాలామందికి మన భారతదేశంలో సినీ తారలన్నా క్రికెటర్లన్నా ఇప్పుడంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు. మొదట్లో సినీ తారలు అలాగే క్రికెటర్లు అంటే విపరీతమైన అభిమానం, వాళ్ళని దైవంలాగా ఆరాధిస్తూ ఉంటాం. వాళ్ళు కనపడితే చాలు అసలు అంటే వెర్రెత్తిపోయినట్టుగా కొంతమంది బిహేవ్ చేస్తుంటారు. మరి అలాంటి సినీ తారలు, క్రికెటర్లే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ఆన్లైన్ గేమింగ్స్ని ప్రమోట్ చేస్తే అది ఎంతటి విపత్కర పరిస్థితులకు దారితీస్తుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. దాని పర్యవసానమే ఈ వందల బిలియన్ల డాలర్లు, అలాగే కోట్ల రూపాయలు, కోట్ల కొద్దీ జనం కూడా ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పట్టం. కాబట్టి ఇక మీదట ఎవరైనా సరే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అలాగే ఇల్లీగల్ ఆన్లైన్ గేమింగ్ యాప్స్కి సినీ తారలు కావచ్చు, క్రికెటర్లు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే వీటికి ప్రమోట్ చేసి వీటిని ఇన్స్టాల్ చేసుకోండి, వీటిలో ఆడండి, డబ్బులు వస్తాయి అని చెప్పి గనక ప్రమోట్ చేసినట్లయితే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి కొత్తగా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లు ద్వారా మనకు తెలుస్తుంది. ఇందుకు తాజా ఉదాహరణగా క్రికెటర్ సురేష్ రైనాని కూడా ఈడీ విచారణకు పిలిచింది. ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్కి సంబంధించి అతడికి సంబంధాలు ఉన్నాయి అనే అనుమానం మీద అతడిని పిలిచి సుమారు 8 గంటల పాటు విచారణ చేపట్టింది. సో ఎన్ని ప్రశ్నల వర్షం కురిపించుంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త సినీ తారలారా, అలాగే క్రికెటర్లారా, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లారా, మీరు ఎవరైనా సరే ఇక మీదట ఈ బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమింగ్ యాప్స్కి ప్రమోట్ చేయదలుచుకుంటే కటకటాలు లెక్కబెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. సో ఇక మీదట ఈ బెట్టింగ్ యాప్స్ని చాలా జాగ్రత్తగా, నిశితంగా పరిశీలించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఆ క్రమంలోనే ఈ కొత్త బిల్లులో కూడా కొన్ని సెక్షన్లు పొందుపరిచింది. ఇక్కడ మనం బాగా గమనించాల్సిన అంశం ఏంటంటే, మన వేలుతో మన కంటిని పొడవటం అంటారు కదా, సో అదే ఈ బెట్టింగ్ యాప్స్లో కొన్ని బెట్టింగ్ యాప్స్ ఆన్లైన్ గేమింగ్స్ చేస్తున్నాయి. ఇవి మన శత్రు దేశాల్లో వీటి బేస్ ఉంటుంది. ఇవి డైరెక్ట్గా ప్లే స్టోర్లోనో లేకపోతే ఇంకా వేటిల్లోనో మనకి ఈ బెట్టింగ్ యాప్స్ రావు. ఇవి కొంత దొంగతనంగా దొంగ మార్గంలోనే దొడ్డిదారిలోనే వస్తూ ఉంటాయి. అంటే టెలిగ్రామ్లోనో లేకపోతే వేరే వేరే యాప్ల ద్వారా లింక్స్ వస్తూ ఉంటాయి. ఆ లింక్ తోటి ఈ బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమింగ్స్ మనం కనుక డౌన్లోడ్ చేసుకుని ఆడితే మన డబ్బులన్నీ పోతాయి. అంటే ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? వీటి బేస్ ఎక్కడుందో ఆ దేశానికి వెళతాయి. వాళ్ళు ఏం చేస్తారు? ఈ డబ్బుల్ని కొంత ప్రమోటర్స్కి ఇస్తారు, కొంత మనీ లాండరింగ్ ద్వారా వాళ్ళు అట్టు పెట్టుకుంటారు, ఇంకొంత ఏం చేస్తారంటే టెర్రరిస్ట్ అటాక్స్కి వాడతారు. అంటే అటు తిరిగి ఇటు తిరిగి మన డబ్బులతోటే మన దేశం మీదే మన మీదే అటాక్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది చెప్పడానికి ఇదొక చక్కని ఉదాహరణ. ఇక చూసుకుంటే కొన్ని సెక్షన్స్ని కూడా ఇక్కడ అప్లికబుల్ చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లు ప్రకారం ఆ సెక్షన్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సెక్షన్ 3 ప్రకారం చూస్తే భారత ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ను చట్టబద్ధమైన క్రీడగా గుర్తించి నమోదు చేయాలి అని అనుకుంటుంది. అలాగే మార్గదర్శకాలు, శిక్షణ అకాడమీలు, ప్రోత్సాహక పథకాలు, అలాగే ప్రజా చేరువ ద్వారా అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. అలాగే సెక్షన్ 4 ప్రకారం చూసినట్లయితే కనుక రిజిస్ట్రేషన్ మెకానిజమ్స్, అభివృద్ధి వేదికలు, అవగాహన కార్యక్రమాలు, అలాగే రాష్ట్రాలు మరియు విద్యా సంస్థలతో సమన్వయం ద్వారా వినోద అలాగే విద్యా ప్రయోజనాల కోసం ఆన్లైన్ సోషల్ గేమ్లను గుర్తించటం, మద్దతు ఇవ్వటం కూడా, ప్రోత్సహించడం కూడా జరుగుతుందని చెప్తోంది. అలాగే సెక్షన్ 2 ప్రకారం చూసుకుంటే డబ్బులు ఆధారిత గేమ్ యాప్లను, ఈ స్పోర్ట్స్ అలాగే సోషల్ గేమ్స్లను కూడా కొన్ని గైడ్ లైన్స్ స్పష్టంగా వర్తిస్తాయి అని చెప్పేసి చెప్తోంది. ఇక సెక్షన్ 8తో మనకేమర్థమవుతుందంటే ఆన్లైన్ గేమింగ్లను నియంత్రించడం, గేమ్లను వర్గీకరించడం, ఆపరేటర్లను నమోదు చేయటం, అలాగే మార్గదర్శకాలను జారీ చేయడంతో పాటుగా ఫిర్యాదులను నిర్వహించడానికి ఒక అథారిటీని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక సెక్షన్ 5, 6 అలాగే సెక్షన్ 7 ప్రకారం చూస్తే ఆన్లైన్ మనీ గేమ్లను అందించటం లేదా సులభతరం చేయటం, అటువంటి గేమ్లను ప్రకటించటం, అలాగే వాటికి సంబంధించి ఆర్థిక లావాదేవీలు పూర్తిగా నిషేధించబడ్డాయి. ఇక సెక్షన్ 8/3 అలాగే సెక్షన్ 13 ప్రకారం చూస్తే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను తప్పనిసరిగా పాటించి తీరాలి. సెక్షన్ 14, సెక్షన్ 15, సెక్షన్ 16 ప్రకారం చూస్తే ఎవరైతే కేంద్ర ప్రభుత్వం విధించిన నిబంధనలు పాటించరో వారి మీద చర్యలు తీసుకోబడతాయి. అలాగే వారిని అరెస్టు చేసే అధికారం కూడా అధికారులకు ఉంటుంది. అలాగే సదరు ఆన్లైన్ బెట్టింగ్ గేమ్ యాప్స్ను కూడా బ్లాక్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక సెక్షన్ 17 ప్రకారం చూస్తే ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో చిత్తశుద్ధితో వ్యవహరించే అధికారులకు చట్టపరమైన రక్షణ కూడా కల్పించబడుతుంది. అంటే వీరిని ఎవరైనా అంటే తీవ్రవాదుల అటాక్స్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన వాళ్ళే ఈ బెట్టింగ్ యాప్స్ని క్లోజ్ చేశారనో, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారనో వీళ్ళ మీద అటాక్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి రక్షణ కల్పించే రక్షణ అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. అలాగే కేంద్రం ప్రవేశపెట్టిన ఈ బిల్లులతో ఆన్లైన్ మనీ గేమింగ్, అలాగే ఆర్థిక నేరాలు, ఉగ్రవాద నిధులు, అలాగే జాతీయ భద్రతకు ముప్పుల మధ్య సంబంధాలను కూడా ఇది పరిష్కరిస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా శత్రు దేశాల నుంచి బేస్ ఉండే యాప్లు ఏవైతే ఉంటాయో వాటిని నియంత్రించడం దీని ముఖ్య ఉద్దేశం అని చెప్పుకోవాలి. ఇక సెక్షన్ 9, సెక్షన్ 10 ప్రకారం ఈ నేరాలకు 5 సంవత్సరాల వరకు కారాగార శిక్ష, 2 కోట్ల రూపాయల వరకు జరిమానాతో సహా కఠినమైన శిక్షలు కూడా వర్తిస్తాయి. నేరాలు గుర్తించదగినవి, అలాగే బెయిల్ కూడా ఇవ్వబడనివి ఈ నేరాలు. అయితే సెక్షన్ 11 ప్రకారం చూస్తే ఈ కంపెనీలలో బాధ్యతాయుతమైన అధికారులు కూడా ప్రాసిక్యూట్ చేయబడతారు. అంటే వాళ్ళు కూడా పిలిచి ఏవైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అలాగే గేమింగ్ యాప్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ప్రాసిక్యూట్ చేయబడతారు ఎప్పుడైతే ఈ నిబంధనలు పాటించని పక్షంలో. కాబట్టి ఇక మీదట ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వాడతారో అలాగే గేమింగ్ యాప్స్ వాడతారో వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంత చూసిన తర్వాత, అంటే మనం ఇంత నష్టపోతున్నాము అని స్టాటిస్టిక్స్ ప్రకారం తెలుసుకున్న తర్వాత కూడా వీటికి దూరంగా ఉండకపోతే ఎవరు వారిని రక్షించలేని పరిస్థితిలోకి తీసుకువెళుతుంది. కాబట్టి ఎంతమంది దీని ద్వారా నష్టపోయారు అనేది చూస్తూ కూడా మనం నష్టపోకుండా ఉండాలనేది నేర్చుకోవాలి. సో జై హింద్, జై భారత్.